అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 33వ భాగము. రచయిత వేదస్విని గారు. ఎలా ఉంది అని అడుగుతాడు విరాన్స్ చక్రవర్తి. నీకు తెలుసు కదా నిరంజన్, అమ్ము సిచ్యువేషన్ అంతా. నువ్వు చెప్పినట్లుగానే అమ్ము చుట్టుపక్కల ఎఫెక్షన్, లవ్ పాజిటివిటీగా ఉండే విధంగా చూశాను. దాంతో అమ్ములో కొంచెం కొంచెం మార్పు వచ్చింది. కొంచెం కొంచెం అందరితో ఫ్రెండ్లీగా మూవ్ అవ్వటం మొదలుపెట్టింది. కానీ నా దరిద్రం ఏంటంటే మళ్ళీ అమ్ము ఈ సంఘటన ఫేస్ చేయాల్సి వచ్చింది. దానివల్ల అమ్ము ఇంకా మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఎంతలా భయపడుతుంది అంటే నేను వర్ణించలేను నిరంజన్. ఎవరిని కూడా తన దగ్గరికి రానివ్వట్లేదు. మొదట్లో నన్ను కూడా గుర్తుపట్టలేదురా. ఎవరినో పరాయి వాడిని చూస్తున్నట్లుగా చూసింది. నేను తనని తాకితే నా స్పర్శని కూడా చాలా అసహ్యంగా చూసింది. నేను తనని ఏదో చేస్తున్నాను అనుకొని నన్నేం చెయ్యొద్దు, నన్ను వదిలిపెట్టండి అని నన్నే బ్రతిమాలాడింది. పూర్తిగా ఏదో హెల్యూషన్స్లో ఉండిపోయింది. హాస్పిటల్కి వచ్చాక అమ్ము పరిస్థితి కొంచెం మెరుగుపడింది. కానీ అమ్ము బాధను చూస్తూ ఉంటే నా గుండె తట్టుకోలేకపోయిందిరా అని అంటూ ఎమోషనల్ అవుతాడు విరాన్స్ చక్రవర్తి. నిరంజన్, నువ్వేం టెన్షన్ పడకు వీర్, నేను ఒకసారి అమ్ముని చూడాలి. అసలు అమ్ము మానసిక పరిస్థితి ఏంటి అనేది చూసి తెలుసుకోవాలి. ఒకసారి తనకి కౌన్సిలింగ్ ఇచ్చి తనని అబ్జర్వ్ చేయాలి అని అంటాడు నిరంజన్. వీర్ దేవ్కి నిరంజన్ని పరిచయం చేసి ఈ విషయం మహాలక్ష్మి ఆంటీకి నిత్యకి చెప్పు, వాళ్ళని నేను బయటికి పంపిస్తాను అని అంటాడు. విరాన్స్ చక్రవర్తి డాక్టర్ నిరంజన్ని అమ్ము దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అమ్ము మహాలక్ష్మి ఒడిలో పడుకొని ఉంటుంది. వీర్ ఒక్కడే ఒడి లోపలికి వెళ్తాడు. అమ్ము లేచి కూర్చొని ఎక్కడికి వెళ్ళిపోయావు అని అంటూ వీర్ చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది. మీరు కొంచెం బయటికి వెళ్ళండి అని మహాలక్ష్మి నిత్యని బయటికి పంపిస్తాడు విరాన్ష్. వాళ్ళంతా బయటికి వెళ్ళిపోతారు. దేవ్ నిత్య మహాలక్ష్మిలకు డాక్టర్ నిరంజన్ చతుర్వేదిని గురించి చెప్తాడు. ఇక్కడ వీర్ మనస్వినితో నేను ఎక్కడికి వెళ్ళలేదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను అని చెప్పగానే నాకు ఏ ట్రీట్మెంట్ అవసరం లేదు, నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళు అని అంటుంది మనస్విని. వీర్ మనస్వినితో ఇలా అయితే ఎలా మేడం, మీకు తొందరగా నయం కావాలి కదా అని అంటూ మనస్వినిని సముదాయిస్తూ ఉంటాడు. నిరంజన్ సిస్టర్ ద్వారా ఒక ఇంజెక్షన్ని పంపిస్తాడు. సిస్టర్ మెల్లగా లోపలికి వస్తుంది. మనస్విని భయపడిపోతూ ప్లీజ్ మిస్టర్ వీర్, నాకు భయంగా ఉంది, తనని వెళ్ళమని చెప్పు అని అంటూ వీరాని గట్టిగా పట్టుకుంటుంది మనస్విని. వీర్ తన అమ్ము చేతిని గట్టిగా హత్తుకొని ఏం కాదు, తను నీకు ఇంజెక్షన్ చేయడానికి వచ్చింది అంతే, నేనున్నాను కదా అని అంటూ మనస్వినిని మాటల్లో పెడతాడు. సిస్టర్ వచ్చి ఇంజెక్షన్ చేస్తుంది. ఆ ఇంజెక్షన్ ట్రూత్ సిరం లాంటిది. ఆ ఇంజెక్షన్ వల్ల మనస్విని బాడీ మైండ్ రిలాక్స్ అవుతూ ఉంటాయి. మనస్విని పూర్తిగా స్పృహలో కాకుండా పూర్తిగా మత్తులో నిద్రలో కాకుండా ఉంటుంది.
అప్పుడే నిరంజన్ లోపలికి వచ్చి వీరితో మధ్యలో నువ్వు ఏమీ మాట్లాడటానికి వీల్లేదు అని చెప్పి తన ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాడు. ఇక్కడ మహాలక్ష్మి నిత్య అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతారు దేవ్ని. అప్పుడు జరిగిన విషయం మొత్తం చెప్తాడు దేవ్. మహాలక్ష్మి తన కూతురికి మళ్ళీ ఇలాంటి సంఘటన జరగటం ఏంటి? ఇప్పటికే జరిగిన దాంతో ఇన్ని రోజుల వరకు మనసుని మనిషి కాలేదు, ఇంకా దెబ్బ మీద దెబ్బ తగలటం ఏంటి అని రోదిస్తూ ఉంటుంది. నిత్య కంగారు పడకమ్మా, మన మనుకి అంత మంచి జరుగుతుంది అని ధైర్యం చెప్తూ, అయినా ఆ విజయవర్మని చంపేసిన పాపం లేదు అని కోపడుతూ ఉంటుంది. దేవ్ వీరు గారు ఆ విజయవర్మకి అంతకన్నా పెద్ద శిక్ష వేశాడు అని చెప్తాడు. మహాలక్ష్మి గారు అనుమానంగా, అవును నిత్య, నాకు ఒక విషయం అర్థం కావటం లేదు. ఆ అబ్బాయి వీర్ మన మనుకి అంత క్లోజ్గా ఉండటం ఏంటి? మనస్విని ఎవరిని తన దగ్గరకు కూడా రానివ్వదు కదా, కానీ వీరిని పట్టుకొని వదలటం లేదు, చాలా చనువుగా మొదలుతుంది వీరితో అని తన అనుమానాన్ని వ్యక్తం చేస్తుంది మహాలక్ష్మి. అప్పుడు నిత్య, అవన్నీ నీకు తర్వాత చెప్తానమ్మా అని, ఇప్పుడు మనుకి మన మను బాగుండటం ముఖ్యం అని అంటుంది. విరాన్స్ చక్రవర్తి అమ్ముని రెస్ట్ చైర్లో పడుకోబెట్టి అమ్ము చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు. నిరంజన్ చతుర్వేది మనస్వినితో మాట్లాడుతూ, టెన్షన్ ఏమీ పడొద్దు, ప్రశాంతంగా రిలాక్స్ అవ్వండి, దేని గురించి ఆలోచించకండి అని అంటూ మనస్విని మైండ్ని తన కంట్రోల్లోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కొంచెం సేపటికి మనస్విని మెల్లమెల్లగా నిరంజన్ కంట్రోల్లోకి వెళ్తూ ఉంటుంది. నిరంజన్ మనస్వినితో, మీరు మీ లోపల దాచుకున్న విషయాలన్నీ నిర్భయంతరంగా బయటకు చెప్పొచ్చు. ఇక్కడ మీ మంచిని కోరుకునే వాళ్ళు తప్ప మీ మాటలు ఎవరూ వినటం లేదు. మీరు మీ అంతరాత్మతో మాట్లాడుతున్నాను అనుకొని నేను అడిగిన వాటికి సమాధానాలు చెప్పండి అంటూ ఒక నమ్మకాన్ని కలిగిస్తూ ఉంటాడు నిరంజన్. నిరంజన్ మెల్లగా తన ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకోవాలని మీ పేరేంటి అని అడుగుతాడు. అప్పుడు మనస్విని నా పేరు మనస్విని రాధాకృష్ణ అని చెప్తుంది. మీ వయసు ఎంత అని అడుగుతాడు నిరంజన్. మనస్విని 26 ఏళ్ళు అని చెప్తుంది. మీరేం చేస్తుంటారు అని అడుగుతాడు నిరంజన్. మనస్విని నేను ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీ సీఈఓని, కంపెనీ రన్ చేస్తున్నాను అని చెప్తుంది. నిరంజన్ చతుర్వేది మీ పేరెంట్స్ గురించి అని అనగానే మనస్విని మా ఫాదర్ రాధాకృష్ణ గారు, మదర్ మహాలక్ష్మి గారు అని చెప్తుంది. నిరంజన్ మనస్విని గారు మీరు చాలా భయపడిపోతున్నారు కదా, చిన్నప్పటి నుండి మీరు ఇలాగే ఎవరిని చూసినా భయపడేవాళ్ళ? మీకు అసలు ఏ విషయాలంటే భయం అని అడుగుతాడు. మనస్విని నాకు చిన్నప్పుడు అసలు భయం అంటే ఏంటో తెలీదు, ఒక ప్రేమ తప్ప. కాకపోతే నాకు వాటర్ అంటే చాలా భయం. చిన్నప్పుడు మా తాతయ్య నారాయణరావు గారితో కలిసి నేను చక్రవర్తి ఎస్టేట్లో చాలా సంతోషంగా అల్లరి చేస్తూ ఉండేదాన్ని. ఇంకా వీరేంద్ర తాతయ్య, జానకి అమ్మమ్మ గారులైతే నన్ను ప్రాణంగా చూసుకునేవారు. నాకు ఎలాంటి భయాన్ని కానీ బాధను కానీ లేకుండా చాలా ప్రేమగా చూసుకునేవారు అని చెప్తుంది మనస్విని. అది సరే, మీకు ఎవరంటే బాగా ఇష్టం? మీకు ఎవరిని చూస్తే చాలా ధైర్యంగా అనిపిస్తుంది? మీరు ఎవరితో సంతోషంగా ఉంటారు అని అడుగుతాడు నిరంజన్. మనస్విని మాత్రం నాకు చిన్నప్పటి నుండి తాతయ్య వీరేంద్ర గారిని చూస్తే చాలా ధైర్యంగా అనిపిస్తుంది. ఆయన ఉన్నన్ని రోజులు నాకు ఎలాంటి భయము బెదురు లేదు. కానీ నా వీర అంటే నాకు చాలా ఇష్టం.
వీర అంటే నాకు ప్రాణం, నా ఊపిరి, నా సర్వస్వం, నా సోల్మేట్. 14 సంవత్సరాల క్రితం వీరాని చూసిన క్షణమే వీర నా సొంతమని అనుకున్నాను. నా వీర తన తల్లి పోయిందని బాధలో ఉంటే తల్లడిల్లిపోయాను. ఆ రోజే డిసైడ్ అయిపోయాను, నా వీర ఏ విషయంలో బాధపడకూడదు అని, తనకి తల్లి లేని లోటు తెలియకూడదు అని, జీవితాంతం తనకి తోడుగా ఉంటూ తన సంతోషాన్ని చూస్తూ గడిపేయాలని అనుకున్నాను అని అంటుంది మనస్విని. నిరంజన్, వీర మీకేమవుతాడు మనస్విని గారు అని అడుగుతాడు. మనస్విని, వీర ఏమవుతాడు కాదు, ఏది కాదు అని అడగండి. వీర నాకు ఒక తల్లిగా మంచి ఏదో చెడేదో, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో అన్నీ చెప్పేవాడు. ఒక తండ్రిగా నేనున్నాను నీకు అనే ధైర్యాన్ని ఇచ్చేవాడు. ఒక అన్నగా నాకు తోడుగా ఉండేవాడు. ఒక ఫ్రెండ్గా నేను చెప్పకముందే నా బాధని అర్థం చేసుకునేవాడు. నన్ను ఆడిస్తూ నాతో పాటే తను ఆడుకునేవాడు. ఇంకా నేను ప్రేమించిన వాడిగా నన్ను దగ్గరకు తీసుకొని ఓదారుస్తాడు. వీర నన్ను వదిలి వెళ్ళిపోయిన క్షణం నుండి ఇప్పటి వరకు తను నా కోసం తిరిగి వస్తాడు అన్న ఆశతోనే బ్రతుకుతున్నాను. కానీ నా ఆశ నెరవేరక ముందే నా ఊపిరి ఆగిపోతుందేమో అనుకున్నాను. కానీ నా వీర నా కోసం, ఓన్లీ నా కోసం మాత్రమే వచ్చాడు అని చాలా ఉద్వేగంగా చెప్తుంది మనస్విని. ఇదంతా వింటున్న వీరాకి తన అమ్ము తన కోసం ఇంతలా ఎదురు చూసిందో అర్థమయ్యి తనను తాను అమ్ముని వదిలి వెళ్ళి తప్పు చేశానని బాధపడుతూ కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. నిరంజన్ మనస్వినితో, మరి వీర గురించి ఇంతగా ఎదురు చూశారు కదా, వీరపై మీకున్న ప్రేమని మీరు వీరకి చెప్పారా? వీరతో మనసు విప్పి మాట్లాడారా అని అడుగుతాడు. మనసుని చాలా ఎమోషనల్గా, జీవితానికి అంత అదృష్టం లేదు నాకు. వీరని ప్రేమించటం కాదు కదా, కనీసం తన పక్కన నిలబడే అర్హత కూడా లేదు. కనీసం వీరతోని అమ్ముని నేనే అని నిజం చెప్పుకుందామన్నా వీర నాకు జరిగింది తెలుసుకుంటే నన్ను అసహించుకొని నన్ను కాదని వెళ్ళిపోతాడు అన్న భయంతో వీర నా కళ్ళ ముందే ఉన్నా తనని గుర్తుపట్టినట్టుగా పరాయి వాడిగానే చూస్తున్నాను. ఒకవేళ నిజంగానే వీర నన్ను చెడిపోయిందనుకొని నా మీద ప్రేమను చంపుకొని నన్ను వదిలేసి వెళ్ళిపోతే ఆ క్షణమే నా గుండె ఆగిపోతుంది. ఎంతో బాధను తట్టుకున్న నేను నా వీర నా మీద జుగుప్స్తో నన్ను వదిలి వెళ్ళిపెట్టిపోతే భరించే శక్తి నాకు లేదు. అందుకే వీరకి నా గురించి తెలియకముందే తనని నా దగ్గర నుండి దూరంగా పంపించేయాలి. ఇన్ని రోజుల తర్వాత వీర ఎందుకు మళ్ళీ నా జీవితంలోకి వచ్చాడు? ఇప్పుడు మళ్ళీ నేను వీరకి దూరంగా ఉండటం అన్న ఆలోచన తట్టుకోలేకపోతున్నాను అని ఏడుస్తూ చెప్తుంది మనస్విని. మనస్విని తన లోపల పడుతున్న బాధ తెలుసుకున్న విరాన్ష్కి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. నేనెందుకు నా అమ్ముని అసహించుకుంటాను? నా అమ్ము మీద నాకెందుకు జుగుప్స ఉంటుంది? ఎవరో చేసిన తప్పుకి నా అమ్ము చెడిపోయింది ఎలా అవుతుంది? నా అమ్ము వేరు, నేను వేరు కాదు. నా అమ్ముని వదిలి నేను ఎందుకు వెళ్ళిపోతాను అంటూ మనసుని చెయ్యి పట్టుకొని వీర కన్నీటి పర్యంతం అవుతాడు. అందుకే నా అమ్ము నేనెవరో తెలిసి కూడా నన్ను పరాయి వాడిగానే చూస్తుంది, నన్ను దూరం పెడుతుంది అని విరాన్ష్కి చాలా ఎమోషనల్ అవ్వటంతో నిరంజన్ Viransh control yourself, మధ్యలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకు అని అంటాడు. డాక్టర్ నిరంజన్ చతుర్వేది మధ్య మధ్యలో మనస్వినికి బీపీ పల్స్ చెక్ చేస్తూనే ఉంటాడు. వీర్ నిరంజన్కి ట్రీట్మెంట్ ఇవ్వటంలో ఇబ్బంది కలిగించకూడదని తన మనసుని కుదుటపరుచుకొని మనస్విని చూస్తూ గుండె ధైర్యంతో ఉంటాడు. తర్వాత నిరంజన్ మనస్విని, ఒకవేళ వీర్ మిమ్మల్ని అర్థం చేసుకొని మీతోనే ఉండిపోతే మీరు వీర ప్రేమని యాక్సెప్ట్ చేస్తారా? వీరని పెళ్లి చేసుకొని కొత్త జీవితం మొదలు పెడతారా అని అడుగుతాడు. మనస్విని చాలా ఎమోషనల్గా, ఎప్పటికీ అలా చేయను. నా వీరకి దూరంగా ఉండటం నాకు కష్టమే, కానీ నా స్వార్థం కోసం వీరకి అన్యాయం చేయలేను. ఎంతో అందమైన వీర జీవితం నాశనం చేయలేను. అయినా నేను అనుకోవటం లేదు నా వీర నా గతం గురించి తెలుసుకొని మునుపటిలాగే మళ్ళీ తన ప్రేమను నాకు పంచుతాడని, నాతో తన జీవితాన్ని పంచుకుంటాడని లేనిపోని ఊహలు పెంచుకోవటం లేదు. అయినా అందులో వీర తప్పు ఏమీ లేదు. ఆ స్థానంలో ఎవరున్నా అలాగే చేస్తారు. ఏ మగాడైనా ఆడది అయినా తమ ప్రేమ లైఫ్ పార్ట్నర్కు మాకు మాత్రమే సొంతం కావాలని కోరుకుంటారు. అలాంటిది వీరకి నా గురించి తెలిసిన తర్వాత నన్ను, నా ప్రేమని యాక్సెప్ట్ ఎలా చేస్తాడు? అయినా నేను వీరి నుండి ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ ఏమీ పెట్టుకోవట్లేదు. నాకు ప్రేమించే అర్హత, ప్రేమించబడే అర్హత రెండూ లేవు. పెళ్లి గురించి నాలాంటి అమ్మాయి ఆలోచించే పరిస్థితిలో ఉండదు. అలా ఆలోచిస్తే అది అత్యాశ అవుతుంది. అయినా నా వీర కోరుకుంటే గొప్ప గొప్ప అంతస్తు ఉన్నవాళ్ళు, అందమైన అమ్మాయిలు, గొప్ప మనసు ఉన్న అమ్మాయిలు, ముఖ్యంగా ఎలాంటి మచ్చలేని అమ్మాయిలు క్యూ కడతారు. అలాంటిది నేను వీర జీవితంలోకి వెళ్తే తనకి అవమానాలు, బాధలే మిగులుతాయి. సంతోషం ఎప్పటికీ ఉండదు. నేను కూడా నా గతాన్ని మర్చిపోయి తనతో మామూలు అమ్మాయిలా ఉండలేను. అంతేకాకుండా చక్రవర్తి వంశానికి నా వల్ల ఎలాంటి మచ్చ తగలడానికి వీలు లేదు అని చాలా భావోద్వేగంగా చెప్తుంది మనస్విని. వీర మాత్రం తన అమ్ము తన గురించి, తన ప్రేమ గురించి పూర్తిగా అర్థం చేసుకోలేదు అని అనుకుంటూ, నా అమ్ము ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నా ప్రేమలో ఎలాంటి మార్పు ఉండదు అని నా అమ్ముకి తెలియజేయాలి అని అనుకుంటాడు. ఆ తర్వాత నిరంజన్ మనస్వితో, అంటే మీరు ఇంకా ఎప్పటికీ వీరిని వదిలేసి ఉంటారా? అది మీ వల్ల అవుతుందా? అసలు మీ జీవితం గురించి, మీ ఫ్యూచర్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతాడు. మనస్విని మాత్రం వీరని వదిలి ఉండటం నా వల్ల కాదు, కానీ తప్పదు. వీర మంచి కోసం నేను వీరకి దూరంగానే ఉండాలి. నేను నా ఫ్యూచర్ జీవితం గురించి ఇంతవరకు ఎప్పుడూ ఆలోచించలేదు. అసలు నేను నా గతం మర్చిపోవటానికి మాత్రమే చదువుని డిస్టెన్స్లో పూర్తి చేశాను. నాన్నగారి ఆరోగ్యం బాగా లేకపోతే ఆఫీస్ని చూసుకునే వాళ్ళు ఎవరూ లేరు అని, నాన్నగారికి తన బిజినెస్ అంటే ప్రాణం అని నాన్నగారి కోసం మాత్రమే నేను ఈ కంపెనీని రన్ చేస్తున్నాను. అసలు నేను బ్రతికి ఉన్నదే నా తల్లిదండ్రుల కోసం, సంతోషం కోసం. నాకు జరిగిన దానికి వాళ్ళు ప్రతిరోజు చస్తూ బ్రతుకుతున్నారు. అలాంటిది నాకు ఏదైనా జరిగితే వాళ్ళు తట్టుకోలేరు. నా తల్లిదండ్రుల కోసం నా ఊపిరి ఆగిపోయే వరకు నేను బ్రతికే ఉంటాను.
అంతకు మించి నేను నా జీవితం గురించి ఎటువంటి ఆలోచనలు చేయలేదు. కానీ వీర ఇలా నా జీవితంలోకి వస్తాడని ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడు నా వీర కోసం బ్రతకాలని ఉంది. తనతో పాటు జీవితాంతం కలిసి నడుస్తూ తనను చూస్తూ ఉండాలని ఉంది. ఎంతగా ప్రయత్నించినా వీరాకి నేను దూరంగా ఉండలేకపోతున్నాను. ఎంత ఎక్కువగా వీరాకి దూరంగా ఉండాలని ప్రయత్నిస్తే అంత దగ్గర అవుతున్నాడు వీర. ఇంకా ఎక్కువ రోజులు వీరాకి దగ్గరగా ఉంటే నన్ను, నా మనసుని నేను వీరాకి దూరంగా ఉంచుకోలేను. అలా అని వీరాకి దగ్గర కాలేను. నా కోరిక ఎప్పటికీ తీరుతుంది అని నాకు తెలుసు అని అంటుంది మనస్విని చాలా ఎమోషనల్గా. నిరంజన్ మనస్విని గతం గురించి తెలుసుకోవాలి. అసలు మీరు మీ గతం మీ గతం మీ గతం అని అంటున్నారు కదా, మీ గతంలో అంతగా ఏం జరిగింది? మీరు ఇంతలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవటానికి, మీరు ఇలా సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయటానికి అని అడుగుతాడు నిరంజన్. మనస్వినికి తన గతం గురించి ఆలోచించగానే మనస్విని శరీరం మొత్తం భయంతో కంపించిపోతూ కళ్ళ నుండి కన్నీటి దార ఆగకుండా ప్రవహిస్తూ ఉంటుంది. మనస్విని పరిస్థితి చూస్తున్న విరాన్ష్ అమ్ము చేతిని గట్టిగా పట్టుకొని తన స్పర్శ భాష ద్వారానే అమ్ముకి ధైర్యం చెప్తూ ఉంటాడు. నిరంజన్ వద్దని సైగ చేయటంతో తను అలా ఏమీ చేయలేక ఉండిపోవటం తలుచుకొని తన పరిస్థితికి తానే జాలి కలుగుతుంది విరాన్ష్కి. మనస్విని భయంతో వీర్ చెయ్యిని ఎంత గట్టిగా పట్టుకుందంటే వీరాకి తన చెయ్యి నొప్పిగా ఉండటం తెలుస్తుంది. నిరంజన్, మనస్విని గారు కొంచెం కూల్గా ఉండండి. ఇక్కడ ఏమీ మీకు వ్యతిరేకంగా జరగటం లేదు. ఇప్పుడు చెప్పండి మనస్విని గారు, అసలు మీ చిన్నప్పుడు మీ గతంలో ఏం జరిగింది? మీరు చెప్తేనే కదా మీరు మీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ప్రశాంతంగా బ్రతకగలరు. ఇప్పుడు భయపడాల్సిన సమయం కాదు, ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే సమయం వచ్చింది అని అంటూ ఉంటాడు నిరంజన్. మనస్విని అతి కష్టం మీద 12 సంవత్సరాల క్రితం జరిగిన విషయం చెప్తూ, ఆ రోజు గుడిలో రామాలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అక్కడ వీరేంద్ర తాతయ్య, జానకి అమ్మమ్మ గారు పూజ చేయిస్తున్నారు. అప్పుడే అక్కడికి వాళ్ళు వాళ్ళు అని అంటూ ఒక్కసారిగా మనస్సుని బరస్ట్ అయిపోయి వీరేంద్ర తాతయ్యని, జానకీదేవి అమ్మమ్మ గారిని వాళ్ళు చంపేశారు. నాకు వాళ్ళ గురించి విషయం తెలిసిందని నన్ను అక్కడి నుండి ఎత్తుకెళ్ళిపోయారు. ఆ తర్వాత తర్వాత అంటూ మనస్సుని అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. నిరంజన్ ఎవరు వాళ్ళు అని అడుగుతాడు. వీర్ను కూడా తాతయ్య నానమ్మ చనిపోయిన రోజే మనస్విని కూడా కనిపించకుండా పోయిందా? అసలు ఏం జరిగింది ఆ రోజు అని ఆలోచిస్తూ ఉంటాడు. మనస్విని ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ తన చేతులను తలకి ఆనిచ్చుకొని నన్ను వదలండి, నన్ను వదలండి అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. విరాన్ష్, నిరంజన్ ఒక్కసారి అదిరిపడి భయభ్రాంతులకు లోనయ్యి మనస్విని చూస్తూ ఉంటారు. విరాన్ష్ మనస్విని తన గుండెలకు గట్టిగా అదిమి పట్టుకుంటాడు. అప్పుడు నిరంజన్ మనస్విని బీపీ, పల్స్ చెక్ చేస్తాడు. మనస్విని బీపీ, పల్స్ రేటు బాగా తగ్గిపోతూ ఉండటంతో ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ కొనసాగించటం మనస్వినికి ప్రమాదం అని అనుకొని, మనస్విని గారు ప్రశాంతంగా ఉండండి, ఇంకా ఏ విషయాల గురించి ఆలోచించకండి, మనం తర్వాత మాట్లాడుకుందాం అని అంటాడు నిరంజన్. తర్వాత నిరంజన్ వీరాతో, వీర్, ఈ సెషన్కి ఇది చాలు, ఇంకా ఎక్కువగా అడిగితే మనస్విని తట్టుకోలేదు, మనస్విని సిచ్యువేషన్స్ చేయి దాటిపోతుంది, మనస్విని ఎక్కువగా స్ట్రెస్కి గురవుతుంది, అదంత మంచిది కాదు అని తనని ఓదార్చు, తనకి ధైర్యం చెప్పు, తొందరగా తనని కంట్రోల్ చెయ్యి, నేను బయటికి వెళ్తాను అని చెప్పి నిరంజన్ బయటికి వెళ్ళిపోతాడు. వీరు మనస్విని చూస్తూ.